TelanganaAssemblyలో జాబ్ క్యాలెండర్పై భట్టివిక్రమార్క కీలక ప్రకటన. హైదరాబాద్: గత బీఆర్ఎస్ ప్రభుత్వం దశాబ్దం పాటు అధికారంలో ఉన్నా నిరుద్యోగులకు న్యాయం జరగలేదన్నారు డిప్యూటీ సీఎం భట్టివిక్రమార్క. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేయడంలో భాగంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేసినట్లు పేర్కొన్నారు. TelanganaAssemblyలో జాబ్ క్యాలెండర్పై భట్టివిక్రమార్క కీలక ప్రకటన చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండుసార్లు గ్రూప్ 1 రద్దయిందని, ఉద్యోగాల భర్తీ గందరగోళంగా మారిందని ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీనియర్ ఐఏఎస్లతో రెండు కమిటీలు ఏర్పాటు చేసి వారి సూచనలకు తెలంగాణ ప్రభుత్వం వారి సూచనలను అమలు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టివిక్రమార్క పాత గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి 60 కొత్త పోస్టులతో మొత్తం 563 పోస్టులను కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ 1 నోటిఫికేషన్లో విడుదల చేసింది. గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్కు 3 లక్షల మంది హాజరు కాగా లక్ష పరీక్ష సజావుగా నిర్వహించి ఫలితాలను ప్రకటిస్తామన్నారు. అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 1,45,000 మంది 368 మంది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలు, డివిజనల్ ఆఫీసర్ అకౌంట్స్ ఆఫీసర్ ఎగ్జామ్స్కు 1,06,000 మంది 260 మంది హాజరు కాగా విజయవంతంగా నిర్వహించాం. 32,410 మందికి ఉద్యోగ నియామక ఉత్తర్వులు జారీ చేశాం. అదనంగా 13,500 ఉద్యోగ ఖాళీల భర్తీ అనుమతులను ఉద్యోగాలు ఇస్తాం.